రకరకాల ప్రజాసేవ చేసేటువంటి ఇలాంటివి కోరికలు ఉంటాయి చాలామందికి. కానీ తలవని తలపుగా వారికి సింహాద్రినాథుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం వారి మీద అవ్యాజమైన కటాక్షం ఉంది కనుక ఇక్కడ ఉద్యోగంగా వచ్చారు వారు. కానీ ఉద్యోగిగా ఆయన ఉద్యోగం చేయలేదు. ఒక భక్తుడిగా పరమాత్మ యొక్క అనుగ్రహం మన మీద ప్రసరించింది, దీనిని మనం సద్వినియోగం చేసుకోవాలి ఈ కాలాన్ని అనేటువంటి ఆ పూనికతో ఇక్కడ వారు ఉద్యోగం చేశారు. మనం అందరం చూస్తున్నాం, ప్రతిరోజు ప్రతి కార్యక్రమానికి సుప్రభాతానికి వచ్చారు, అలాగే ఆరాధనకి వచ్చారు, కళ్యాణానికి వచ్చారు, స్వర్ణ పుష్పార్చనలాదులు వచ్చి నిత్య సేవలకు వచ్చారు, ఆర్జిత సేవలకు వచ్చారు. ప్రతి సేవలోనూ ఈ సమయాన్ని, అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి అనేటువంటి ఆ అభిప్రాయంతో వారు సంవత్సరం అంతా గడిపారు. ప్రతి ఉత్సవాన్ని మనం కోల్పోకూడదు ఈ ఈ ఈ అవకాశాన్ని అనేటువంటి ఆ కోరికతో వారు సంవత్సరం అంతా ఇక్కడ ఉద్యోగం చేశారు. ఉద్యోగం సేవ చేశారని అనాలి. ఆ సేవా ఫలితాన్ని వారు పొందారు భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రమై. సుదర్శన నారసింహ యజ్ఞం దేవస్థానం చరిత్రలో చతుర్వేద హవన పూర్వక యజ్ఞం అనేటువంటిది చేయడం అనేటువంటిది గొప్ప విషయం. అట్లాంటి యజ్ఞాన్ని వారి యొక్క నేతృత్వంలో జరిగింది. అలాగే మనకి ఆర్జిత సేవలు అవనండి, పరోక్ష సేవలలో ఇనుమడింపజేశారు. అలాగే ప్రతి కార్యక్రమాన్ని అందరూ చూడాలి అనేటువంటి విధానంలో దాన్ని లైవ్ ప్రోగ్రామ్స్గా ఇచ్చి అందరికీ యొక్క భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేసే అటువంటి విధానం. అంటే ప్రజలలోకి భగవంతుడు వెళ్ళాలి, భగవంతుని అనుగ్రహానికి అందరూ పాత్రం కావాలి అనేటువంటి ఆ ఉద్దేశంతో, ఆకాంక్షతో సంవత్సరం అంతా ప్రతి ఉత్సవాన్ని వారు దగ్గరుండి వారి యొక్క పర్యవేక్షణలో నిర్వహించారు. చాలా మనం ఆమోదించదగినటువంటి ముదావహమైనటువంటి విషయం ఇది. అందరికీ ఇలాంటి అదృష్టం లభించకపోవచ్చును, కానీ వారికి మాత్రం మనసా వాచా కర్మణ త్రికరణయా వారు ఈ సంవత్సర కాలాన్ని వారు గడిపారు అనడానికి చాలా తారకాణాలు ఉన్నాయి. అంచేత సింహాద్రినాథుని అనుగ్రహం వారి మీద, వారి కుటుంబం మీద పరిపూర్ణంగా ప్రసరించి ఇతోధికమైనటువంటి అభివృద్ధిని కలిగించాలి అని.